ఆచార్య సద్బోధన. మేము బాగా పూజలు చేస్తాము, మాకు ఎందుకు అనారోగ్యం వచ్చింది అని అడుగుతారు. అనారోగ్యం తెచ్చుకునే ఆహారపు అలవాట్లు గుర్తు ఉండదు. అయినా కర్మను భరించడానికి శక్తిని కోరుకోవాలి. అది వదిలించుకునే దానికే పుట్టాము అని గుర్తు ఉంచుకోవాలి. మన తల్లిదండ్రులు, భాగస్వామి, మన పిల్లలు, పరిసరాలు ఇవన్నీ చూస్తే మనము ఎలాంటి కర్మ చేసుకుని పుట్టి ఉంటాము ఎవరు చెప్పకుండా అర్థం అయిపోతుంది. ఎంత కష్టంలో కూడా మళ్ళీ తప్పు చేయకుండా ఉంచమని కోరాలి. మళ్ళీ పాపకర్మలు చేయకుండా ఉంచినందుకు భగవంతునికి కృతజ్ఞతతో నమస్కారం చేయాలి. కష్టాన్ని దాటించే నావలాగా భగవంతుని తోడు కోరాలి. కానీ కష్టమే రాకూడదు అంటే నువ్వు అంత పుణ్యం చేసి ఉంటే నీకు జన్మ అనేది ఉండదు. పుట్టావు భూమిపైన అంటే అది రుణం తీర్చుకోవడానికి దేవుడైన కర్మభూమిలో పుట్టి కష్టాలు తప్పించుకోలేదు. దాటలేని కష్టం అంటూ ఏదీ లేదు. మనము పట్టించుకుంటే కష్టం, దాని గురించి ఆలోచించడం మానేసి చేయాల్సిన కర్తవ్యం చేసుకుంటూ పోవాలి. అనుభవించే కొద్దీ ఆస్తులే కాదు, కష్టాలు కూడా కరిగిపోతాయి. మీరందరూ ఎన్నో కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. గయ్యాళి భార్య నువ్వు చేసుకున్న కర్మ, బాధ్యత లేని భర్త నువ్వు చేసిన పూజ పుణ్యము యొక్క ఫలితం, బిడ్డలు మీరు చేసిన రుణాలు దానాలకు ఫలితం, తల్లిదండ్రులు నువ్వు చేసిన ఆధ్యాత్మిక ధర్మకార్యాలకు ఫలితం, వృత్తి, వ్యాపారం, స్నేహం ఇవన్నీ మీకున్న భూతదయకు రుణబంధాలు. కనుక నువ్వు ఎవరిని నిందించడానికి అవకాశం లేదు. ఎందుకంటే కోపంతో ఒక మాట అయితే అందరూ అంటాము, నా కర్మ కొద్దీ దొరికావు అని. అది నిజం. మన పుణ్యపాప కర్మలు మనల్ని బాధించి కర్మ నుండి ఆ పాపం నుండి విముక్తి కలిగిస్తుంది. మన పాపాల రూపం వీళ్ళ రూపంలో ఉంది, మన పుణ్యం వీరి రూపంలో ఉంది అని వాళ్లను భరించే శక్తిని భగవంతుని కోరుకొని నిత్యం నామజపంతో కొత్తగా ఏ పాపకర్మలు చేయకుండా జీవితాన్ని ఉన్నంతలో ఉన్నంతగా జీవిద్దాం. చేతనైతే సహాయం చేద్దాము. ఒకరికి సహాయం చేయకపోయినా ఒకరికి ద్రోహం చేయకూడదు. ఒకరి గురించి మంచి చెప్పకపోయినా చెడు ప్రచారం చేయకూడదు. అసూయ, అహంకారం చాలా ప్రమాదం. అవి మనకి శత్రువులు. వాటిని వదిలేద్దాం. ఒకడు కుబేరుడిగా భోగాలు అనుభవిస్తుంటాడు అంటే అది వాడి గత జన్మ ఉపాసన పుణ్య ఫలితం. దేనికైనా ఫలితం ఉంటుంది, అది పొందాల్సిందే. అయితే మనము ఏది మూట కట్టుకుంటామో అదే మనకు మిగులుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.